కృపా క్షేమాన్ని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. హల్లెలూయా. ఒకసారి పెడతావా మాట్లాడు. మన ప్రభును యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు చెప్పండి. అందరికి వందనాలు చెప్పండి. నలభై ఎనిమిదవ గుడారాల పండగ ప్రత్యేకంగా లేమల్లిలో జరుగుతుంది. వంద ఎకరాలు, నూట రెండు ఎకరాలు, రెండు ఎకరాల్లో మందిరం, మిగతా వంద ఎకరాల్లో ప్రార్థన జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మనం కూడా వెళ్ళడానికి ప్రభు సహాయం చేశాడు. ప్రభుకి స్తోత్రాలు. చక్కటి వ్యాన్ కూడా అనుగ్రహించాడు. కాబట్టి ఆ దేవుని కృప వల్ల మనం అందరం వెళ్ళడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. Thank you. వందనాలు. మన
స్తోత్రం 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 స్తోత్రం
ఈ ఉదయం నుంచి సాయంకాలం వరకు దేవుని యొక్క కృప కాపుదల మనకు వచ్చిన ప్రతి బిడ్డ పైన ఉన్నట్లుగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు నిద్రపోని దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
నాడు దేవుడు నడిపించినట్లుగా రాత్రి కాలమందు మేఘస్తంభంగాను, ఆ రాత్రి కాలమందు అగ్నిస్తంభంగాను, పగల మేఘస్తంభంగా ఉన్న దేవుడు బిడ్డలు మనతో కూడా ఆయన ఉండి నడిపించిన స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
మనము దేవుని ద్వారా, దేవుని వాక్యము ద్వారా బలపరచబడిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
దేవుడు ఈ హోసన్నా దయాక్షేత్రాన్ని దీవించి రాబోయే తరాలకు ఇంకా ఆశీర్వాదకరంగా మార్చిన ప్రభుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
హోసన్నా మినిస్ట్రీని బట్టి ప్రభుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం
జాన్విశ్రీ అన్న బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
రాజన్న బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. అబ్రాహ్మణ రమేష్ అన్న బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం
ప్రత్యేకంగా ప్రదీపాలను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం
సేవకులు సేవకులను అందరి బట్టి ప్రభుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం
ఆ పునాదుల మీద మన జీవితాలు కూడా కట్టబడినట్టుగా ప్రభుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
సర్వాధికారి సర్వోన్నతుడా, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రం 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 తండ్రి.
నీకేనయా స్తుతి ఆరాధనా, నీకేనయా ఆరాధనా, నీకేనయా స్తుతి ఆరాధనా. ఆశ్రయుడా నా యేసయ్య స్తుతి.
అరవైవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం, ఐదు వచనం వరకు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములకు కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు.
నీవు చూచి ప్ర నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. సముద్రపు వ్యాపారము నీ వైపు తిప్పబడును, జనుల యొక్క ఐశ్వర్యమును నీ యొద్దకు వచ్చును. ఆమేన్. అనేక మందిని వెలిగించడానికి మాకు సహాయం చేయండి. మీరు కృప చూపమని, మాలో ఉన్న బలహీనతలన్నీ నాయన క్షమించి మీ రక్తంతో కడిగి మమ్మల్ని పరిశుద్ధపరిచి ఇంకా నాయన నవనూతనమైన మార్గాల్లో నీ కొరకై ప్రకాశించే భాగ్యాన్ని దయచేయమని, మా బిడ్డలందరినీ మీ యొక్క ప్రొటెక్షన్ చేత నింపమని సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఈ గుడారాల పండుగలో పాలు పొందిన అందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరఫున హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. హల్లెలూయా. చాలా సంతోషం. మరి చివరి రాత్రికి మనం చేరుకున్నాము. ప్రారంభించడమే మనకు తెలుసు. మరి ఈ ఆత్మీయ అంతరిక్షంలో అనుదినం అనుక్షణం మరి ప్రభు ముఖాన్ని చూస్తూ, దేవుని స్వరాన్ని ఆలకిస్తూ, ఆయన గురించి ఆలకిస్తూ కాలం గడుపుతూ ఉన్నాము. మరి శ్రేష్టమైన ఈవులు ఎన్నో పొందుకుంటూ ఈ చివరి కూడికకు మనం చేరుకున్నాం. రేపు మధ్యాహ్నంతో ఈ గుడారాల పండుగలు ముగించబడతాయి. దిగ్విజయంగా మనం మన మన ప్రాంతాలు
పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని
పరిశుద్ధాత్మ తాకిడి ప్రాణాత్మలు పులకించాలి.
మనసు ఐక్యపరచు, మనసు ఐక్యపరచు.
శక్తి పొందుకో.
శక్తితో నింపండి యేసయ్యా. ఆత్మతో నింపండి యేసయ్యా.
పరిశుద్ధాత్ముడు
పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని.
ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు, మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు, ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు, మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు.